Hi hello friends, welcome to my channel Vijay Honey vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి రాఖీ పండుగ రోజున తీసిన వీడియో అనమాట. ఇవి వచ్చేసి మా పిల్లలకి రాఖీ రోజున ఇచ్చే గిఫ్ట్స్ అనమాట. మా హనీకి వచ్చేసి ముగ్గురు అయితే వచ్చి రాఖీ కడతారు. వాళ్ళ ముగ్గురికి నేను ఈ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. మా కావ్యకి, మా దీక్షుకి, మా చిన్ని తల్లి ఇప్పుడే ఫస్ట్ టైం రాఖీ కడుతుందనమాట. మా వేదశ్రీకి ఎప్పుడూ అయితే రాఖీ కట్టినప్పుడు మనీ అయితే ఇచ్చేదాన్ని, కానీ ఈసారి కొంచెం ట్రెండ్ మార్చాలని చెప్పి అయితే వాళ్ళ కోసం అని చెప్పి డ్రెస్సులు తీసుకున్నాను. గౌన్లు చాలా బాగున్నాయి కదండి, ఆడపిల్లల బట్టలు చాలా బాగుంటాయి. ఇంక ఇది వచ్చేసి మా కావ్యకి బ్లూది, ఇంకా ఈ వైట్ అండ్ పింక్ కలర్ మా దీక్షుకి, గ్రీన్ కలర్ వచ్చేసి మా వేదశ్రీకి. మా హనీకి అయితే ఫస్ట్ నుండి కూడా పండు, కావ్య, దీక్షు వీళ్ళ ముగ్గురు అయితే రాఖీ కట్టేవారు. ఈసారి కొత్తగా చిన్ని తల్లి వచ్చింది కదా వేదశ్రీ, వేదశ్రీతో కూడా రాఖీ అయితే కట్టేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే పండు వచ్చింది, రాఖీ అయితే కడుతుందనమాట వాళ్ళ తమ్ముడికి. పండు అయితే ఎక్కడ ఉన్నా వచ్చి రాఖీ అయితే ఖచ్చితంగా కడుతుందనమాట వాళ్ళ చిన్న తమ్ముడికి. మా పండు రాఖీ కట్టే వాళ్ళందరిలో కల్లా మా హనీ వచ్చేసి బాగా చిన్నోడు అనమాట, అందుకని వాళ్ళ చిన్న తమ్ముడు అంటున్నాను. ఇంకా రాఖీ కట్టిన తర్వాత వాళ్ళ తమ్ముడికి స్వీట్ అయితే తినిపిస్తుంది అనమాట. 5 స్టార్ చాక్లెట్ తెచ్చింది, అది తినిపిస్తుంది. వాడు కూడా వాళ్ళ అక్కకి తినిపిస్తున్నాడు. ఎక్కడున్నా కానీ ఫస్ట్ నుండి కూడా చక్కగా వచ్చి రాఖీ కడుద్ది అనమాట వాళ్ళ తమ్ముడికి. మా కావ్యకి, దీక్షుకి, వేదకి తీసుకున్నట్లే పండుగ కూడా ఒక డ్రెస్ తీసుకుందాం అనుకున్నాను, కానీ దాని సైజు తెలీదు. అన్నిట్లో అది కొంచెం పెద్ద పిల్ల కదా, ఇంకా దాని సైజు అవి తెలియక తీసుకోలేదు. నెక్స్ట్ టైము తనకు కూడా ఒక డ్రెస్ అయితే తీసుకోవాలి. ఈసారి అయితే మనీ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళ తమ్ముడికి అయితే హారతి అయితే ఇస్తుంది. పండుగకి చెప్పానమాట, నీకు పెళ్ళయి ఎక్కడున్నా నువ్వు వచ్చి ఆ తమ్ముడికి రాఖీ కట్టాలని చెప్పి. ఎవ్రీ ఇయర్ చెప్తాను, ఈ ఇయర్ కూడా అలాగే చెప్పాను, అలాగే వస్తాను అలాగే కడతాను అంటుందన్నమాట. ఇంగోండి చూసారు కదా, వాళ్ళ తమ్ముడైతే తనకి మనీ అయితే ఇస్తున్నాడు. రాఖీ పండుగ చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటాం అనమాట. ఈ రాఖీ పండగకి నా లైఫ్లో ఒక మెరాకిల్ జరిగిందండి. లైఫ్లో ఫస్ట్ టైం నేను కూడా రాఖీ కట్టానమాట. మా అన్నయ్య వచ్చి రాఖీ అయితే కట్టించుకున్నాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా జీవితంలో ఎవరికి రాఖీ అనేది కట్టలేదనమాట. ఇదే మొదటిసారి మా అన్నయ్య అయితే వచ్చాడు. నాకు పెద్దమ్మ వైపు పిల్లలు ఇంకా పిన్ని వైపు పిల్లలు చాలామంది ఉన్నారండి, కానీ వాళ్ళు ఎవరూ వచ్చి అసలు కట్టించుకునేవారు కాదు. కానీ ఈ సంవత్సరం అయితే మా అన్నయ్య వచ్చి రాఖీ అయితే కట్టించుకున్నాడు అనమాట. అది ఒక మెరాకిల్ లాగా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను నేనైతే. ఎందుకంటే మనం ఎప్పుడూ చేయలేని పని కొత్తగా చేస్తున్నాము అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది కదా, భలే అనిపించిందండి. ఇంకా మా అన్నయ్యకైతే రాఖీ కట్టాను. ఈ సంవత్సరం అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ప్రతి సంవత్సరం కూడా నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. నాకు రాఖీ కట్టడానికి అన్నయ్య లేడు, తమ్ముడు లేడు అని చెప్పి. ఎవరైనా వచ్చి రాఖీ కట్టించుకుంటే బాగుండని చెప్పి ఎంతలా ఏడ్చేదాన్నో. కానీ ఈ సంవత్సరం అదైతే జరిగిందనమాట. ఎందుకంటే నేను వెళ్ళి కట్టాలి అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, నేను మనీ కోసం వచ్చానని చెప్పి ఫీల్ అవుతారేమో అని చెప్పి నేను వెళ్ళేదాన్ని కాదు. వాళ్ళు వచ్చి కట్టించుకుంటే బాగుండు అని చెప్పి ఫీల్ అయ్యేదాన్ని. అదైతే అస్సలు జరగలేదు. కానీ ఈ సంవత్సరం అది జరిగిందనమాట. నేను మా అన్నయ్యకి రాఖీ కట్టి హారతిచ్చి వాడితో ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా అన్నయ్యనైతే అన్నయ్య రాఖీ కడతాను రా అని చెప్పి నేనైతే పిలవలేదు. వాడే వచ్చాడనమాట. నా బాధ వాడికి తెలిసిందో లేదంటే ఇంకేంటో నాకు అర్థం కాలేదు, కానీ వచ్చి రాఖీ కట్టించుకున్నాడు. నా కోసమైతే శారీ తీసుకొచ్చాడనమాట. ఇంకా అన్నయ్య కోసం అయితే నేను సేమియా కాసిచ్చాను. తర్వాత వాళ్ళ అమ్మాయి తను మ్యాగీ అనమాట. మ్యాగీ కూడా వచ్చింది. మా మ్యాగీ మా అన్నయ్య రావడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నాకు ఈ రాఖీ పండుగ చాలా స్పెషల్ అనమాట. ఇంకా మా దీక్ష వచ్చిందనమాట. దీక్ష వచ్చి వాళ్ళ తమ్ముడికి రాఖీ అయితే కడుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా రాఖీ పండుగ అంటే నాకు చాలా బాధ అనిపించేది. నాకు అన్నయ్య లేడు, తమ్ముడు లేడు, నేను ఎవరికి రాఖీ కట్టాలి అని చెప్పి. కానీ ఈ ఇయర్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను అనమాట. మా ఇంట్లో రాఖీ పండుగ అంటే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే మా ఇంట్లో ఒకే ఒక అమ్మాయి కదండి, కావ్య. కావ్య వచ్చేసి 5 తమ్ముళ్ళకి రాఖీ కడుతుందనమాట. అందువల్ల మా ఇంట్లో రాఖీ పండుగ అనేది చాలా హంగామాగా జరుగుతుందనమాట. మా ఇంట్లో నుంచి మా తోటికోడళ్ళ ఇంట్లోకి, మా తోటికోడళ్ళ ఇంట్లో నుంచి మా ఇంట్లోకి పిల్లలు ఇంకా అలా తిరుగుతూనే ఉంటారనమాట. వాళ్ళకి కట్టిన రాఖీలు చూసుకొని నా రాఖీ బాగుంది, నా రాఖీ బాగుంది అని చెప్పి వాళ్ళలో వాళ్ళే ఇది చేసుకుంటారు. ఇంకా మా దీక్ష కోసం కూడా గౌన్ అయితే తీసుకొచ్చాను కదా, వాడైతే ఇచ్చేసాడు. ఇంకా మా చిన్ని తల్లి మా వేదశ్రీ వచ్చిందనమాట. ఈ గౌన్ వచ్చేసి మా తోటికోడలు తన కోసం తీసుకుంది. కావ్య మా హనీకి రాఖీ కట్టిన వీడియోస్ అయితే నేను తీయలేదు, ఎందుకంటే నేను అప్పుడు అదే టైంలో మా అన్నయ్యకి రాఖీ కడుతున్నాను కదా. ఇంకా ఆ గదిలో అయితే మా తోటికోడలు కావ్యతో రాఖీ కట్టించేసింది. ఇంకా వీడియోస్ మిస్ అయిపోయినాయి, అవి తీయలేకపోయాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వేద మా నివాస్ గడికి అయితే రాఖీ కడుతుందనమాట. చిట్టుతల్లికి ఏం తెలుసండి పాపం రాఖీ ఎలా కట్టాలో, ఇంకా వాళ్ళ అమ్మ అయితే కట్టిస్తుంది. ఈ చిట్టి తల్లి భలే క్యూట్గా కనిపిస్తుంది కదా. ఇది ఏకంగా 10 మంది అన్నయ్యలకి రాఖీ కట్టింది. ఎందుకంటే ఇది అందరికన్నా చిన్నపిల్ల అనమాట. అందుకని దీనికి 10 మంది ఉన్నారనమాట అన్నయ్యలు. మా ఇంట్లోనే 5 ఉన్నారు. ఇంకా వాళ్ళ అన్నయ్యలతో వాళ్ళ అక్కతో ఇది హ్యాపీగా అయితే ఫొటోస్ అయితే దిగుతుంది. భలే క్యూట్గా చక్కగా ఆడుకుంటుంది అనమాట. దీనికి ఫస్ట్ బర్త్డే అయితే అయిపోయింది. ఆ బర్త్డేకి నేను పాపం అటెండ్ అవ్వలేకపోయాను, కానీ ఇప్పుడైతే భలే ఎంజాయ్ చేసామన్నమాట దీంతో.
అందరికన్నా చిన్నపిల్ల కదండి ఈ జనరేషన్లో అయితే మా ఇంట్లో ఉన్న చిన్ని పిల్ల అనమాట ఇది. ఇంకా వాళ్ళ అన్నయ్యకి కూడా రాఖీ కట్టడానికి అయితే వచ్చింది. పాపం దానికి కట్టడం రాదు కదా, ఇంకా వాళ్ళ అమ్మ అయితే మా హనీకి బొట్టు పట్టించి రాఖీ అయితే కట్టించి హారతి అయితే ఇచ్చి స్వీట్ తినిపించింది అనమాట. ఇలాగా హ్యాపీగా ఎంజాయ్గా చక్కగా రాఖీ పండుగ అయితే చేసుకున్నామన్నమాట. మా ఫ్యామిలీ వచ్చేసి చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. అందుకని ఇలాంటి అకేషన్స్ వస్తే చాలా బాగుంటుంది, భలే ఎంజాయ్ చేస్తామండి. ఇంకా మా హనీకి అయితే రాఖీ కట్టింది. రాఖీ కట్టిన తర్వాత హారతి అయితే ఇస్తుంది. బుడ్డి తల్లి చేతులతో హారతి అయితే ఇప్పిస్తుంది అనమాట వాళ్ళ అమ్మ. నేను వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసేయాలనుకుంటాను, కానీ నాకు నెట్ ప్రాబ్లం, సిగ్నల్ ప్రాబ్లం, ఏదో ప్రాబ్లం వచ్చి పడిపోతుంది అనమాట. అందువల్ల ఎప్పటి వీడియో అప్పుడు అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక నుండి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రాఖీ పండగకి చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే వాళ్ళ చెల్లికి గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట. చూసారు కదండి, మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా హ్యాపీగా ఎంజాయ్మెంట్గా అయితే జరిగిపోయినాయి. ఇదిగోండి మా వేదశ్రీ అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో భలేగా. ఇంకా దానికి గౌన్ సరిపోతుందో లేదో అని చెప్పి చూస్తున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా చూసారు కదా, రాఖీ పండుగ రోజున మా పిల్లల హంగామా అనేది ఇలా అయితే ఉంది. ఇంకా మీ అందరికీ వీడియో నచ్చింది కదండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా కావ్య రాఖీ కట్టిన వీడియో అయితే తీయలేకపోయాను కదా, అందుకని దాంతో అయితే హారతి అయితే ఇప్పిస్తున్నాను అనమాట. అది మా తోటికోడలు అయితే ముందే రాఖీ కట్టించేసింది, ఆ వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి. ఇంకా వాళ్ళ అక్కకైతే గిఫ్ట్ అయితే ఇప్పించేసాను. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈ వీడియోకి వాయిస్ ఇస్తుంటే ఎన్ని డిస్టర్బెన్స్లోనండి అసలు. మా హనీ ఇంటి దగ్గర ఉన్నాడు, వాడైతే అసలు విజిల్ ఒకటి దొరికిందనమాట. ఆ విజిల్తో ఓ వాయించేశాడు. చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది వాయిస్ ఇస్తుంటే. మీకు ఏదైనా డిస్టర్బెన్స్గా ఫీల్ అయినట్టయితే I'm sorry అనమాట. ఎప్పుడూ జరుపుకున్నంత హ్యాపీగా అయితే ఈసారి రాఖీ పండుగ చాలా అంటే చాలా హ్యాపీగా జరుపుకున్నానండి నేనైతే. ఎందుకంటే ఫస్ట్ టైం రాఖీ కట్టాను, పిల్లలతో రాఖీలు కట్టించాను, చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఇచ్చాను. ఇంకా ఈ సంవత్సరానికి అయితే ఇంత హ్యాపీగా జరుగుతుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కూడా రాఖీ పండుగ చాలా బాగా జరుపుకుని ఉంటారు కదా. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Bye friends.